వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
Welcome to SumanTV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలో ఉన్నాను. ఇక్కడ ప్రజలు అంటే ఎన్నికల ప్రచారం కూడా ముగిసింది. ఇప్పుడు వచ్చేసేసి నాయకులు డబ్బులకి వాళ్ళను ప్రలోభాలకు గురి చేస్తారు అని చెప్పేసి మనకి ఎప్పటి నుంచో తెలుస్తూ ఉంటుంది. మరి కుప్పం ప్రజలు డబ్బు డబ్బుకి లొంగుతారా, వారి ఓటుని అమ్ముకునే విధంగా ఉంటారా? వారి మాటల్లోనే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఈసారి రాష్ట్రం మొత్తం కూడా కుప్పం వైపు చూస్తూ ఉందండి. ఎందుకంటే ఇక్కడ Chandrababu Naidu గారిని ఓడించడం కోసం, అంటే ఆయన ఓడిపోతాడని చెప్పేసి కొన్ని ప్రచారాలు అయితే జరుగుతూ ఉన్నాయి.
నిజమే సార్, నిజం.
సో అది అంటే డబ్బు ఇస్తే ఒకవేళ ఈ పార్టీ వారు ఆ పార్టీ వారికి, ఆ పార్టీ వారు ఈ పార్టీ వారికి అట్లా ఓట్లు ఏమైనా వేసే విధంగా ఉంటుందండి? డబ్బుకు లొంగుతారా కుప్పం ప్రజలు?
ఇంతకు ముందు ఉండింది సార్, ఇప్పుడు ఏమంటే జనాలకు అర్థమైంది. ఒక్కసారి ఏం చేసేసి ఓటేసేసి మోసపోయిండేది. అభివృద్ధి లేదు, ఒక సంక్షేమం లేదు, ఏమీ లేదు. కనీసం అంటే ఈ ఊరికి Chandrababu Naidu తప్ప ఇంకెవరు కానీ ఏమి చేసిన లేదు. ఈ ఐదేళ్ళలో వైసీపీ ప్రభుత్వంలో కనీసం అంటే పదివేల రూపాయల పని కూడా చేసిండలేదు. కారణం ఏమంటే ఇక్కడే మీరు చూడండి, ఈడొచ్చి ఒక థర్టీ మీటర్స్ రోడ్ ఉంది. ఆ థర్టీ మీటర్స్ రోడ్ కూడా వేయలేదు వాళ్ళు.
ఓకే,
దాని తర్వాత ఏమంటే ఈ ఈ విలేజ్లో వచ్చింది నేను ఎవరికి కానీ ఎవరైనా అయితే ఏమన్నా చదువుకొని కానీ దీనికి కానీ ఏమిటికి కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇట్లా అంతా ఏమీ లేదు. ఓన్లీ ఏమరంటే మాఫియా ఇంతే ఉండేది. ఇక్కడ వచ్చింది మాఫియా ఏమనంటే ఈ శాండ్ మాఫియా, వీళ్ళు ఈ భూమి మాఫియా, ఇదే ఓ మీకు పాస్బుక్లు చేస్తాము, అది చేస్తా ఇస్తాము అని డబ్బులు ఇచ్చేసేది. అభివృద్ధి అనేది ఏమీ లేదు. అర్థమైనా? ఆ రోజు Chandrababu Naidu ఎంత చేసినాడో అంతే ఉంది. కానీ
కాదు సార్, ఇప్పుడు వచ్చేసేసి వేరే పార్టీ వారు కానీ లేదంటే సామాన్య జనాలకు వచ్చి ఒక మూడు వేలు ఐదు వేలు పదివేలు ఓటుకి ఇచ్చారు అని అంటే మీరు డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పేసి ఆ పార్టీకి ఓటు వేసే విధంగా ఉందా అండి?
సార్ వాళ్ళు ఎంత డబ్బుని సార్, అభిమానం అనేది చాలా పెద్దదిగా ఉంది ఈసారి. వాళ్ళు ఎంత డబ్బు ఇచ్చినా ప్రజలు తీసుకుంటారు కానీ వాళ్ళకి ఓటేయరు సార్.
ఓకే
ఎందుకంటే ఇది వచ్చింది నేను వాస్తవం మీకు జన్ జూన్ నాలుగో తేదీ తెలుస్తుంది మీకు ఇది.
అమ్మా నమస్తే అమ్మా. మీకు పింఛన్లు వస్తా ఉన్నాయా? పింఛన్ అర్హులేనా మీకు పెద్దమ్మా?
వస్తాను సార్.
లేదు సార్, ఈ చంద్రబాబు వచ్చినప్పుడు ఇస్తా ఉండ్రి, ఈయన వచ్చి తీసేసి రా లేదు రాలేదు.
వస్తుందా? మధ్యలో ఆపారా? మీకు రావట్లేదా ఇప్పుడు? ఓకే ఓకే. ఎవరు మళ్ళీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
చంద్రబాబే రావాల.
ఎందుకు పెద్దమ్మా?
మా కాకాల నుంచి చంద్రబాబే.
అదే అంటే ఇప్పుడు పింఛన్ తీసేసినారనే
తీసేసిందారనే కాదు, ఇప్పుడు ఇప్పుడు పింఛనీ నేను తినలేదా, నా బిడ్డలు నేను సాకలేదే.
కాదమ్మా. ఇప్పుడు వచ్చేసేసి ఓటుకి ఒక ఓటుకి నాలుగు వేలు ఐదు వేలు వేరే పార్టీ వాళ్ళు వచ్చి ఇస్తే మీరు ఓటును అమ్ముకుంటారా?
ఎక్కడ లేదు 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 లేదు, మేము అమ్ముకునేది
నిజంగా ఏంటంటే డబ్బు తీసుకొని ఓటు వేయడం అన్నది నిజంగా అమ్ముకున్నట్లే అమ్మా.
అమ్ముకొని
రేపు అనే రోజు ఏదైనా మనం వచ్చేసేసి పనులు పలికించుకోవాలన్నా పలికించుకోలేము వాళ్ళతోటి.
అమ్ముకున్నట్లే, మనం మన ఓటు మనం అమ్ముకున్నట్లే.
చాలా క్లారిటీగా ఉన్నారు అయితే ఇక్కడ. నమస్తే అమ్మా.
ఏం పెద్దమ్మ పింఛన్ వస్తుందా?
వస్తుంది సార్.
వస్తుంది. ఏంటి ఎవరు గెలుస్తారు ఇక్కడ?
చంద్రబాబు గెలిచేది.
ఎందుకు ఎందుకు గెలుస్తాడు ఆయన?
స్వామి మాకు కాపాడిండేవాడు అయ్యప్ప.
ఏం చేసినాడు పెద్దమ్మ?
పింఛను ఇస్తూ ఉన్నారు ఫస్ట్ ఇంకా వాళ్ళ తాతలు ముత్తాతలతో ఇంకా మమ్మల్ని కాపాడిండేది అయ్యప్ప.
కాదు పెద్దమ్మ, నేను ఒక పార్టీ పెట్టుకున్నా ఈరోజు, ఓ పదివేలు ఇస్తా నీకు, నాకేస్తావా ఓటు?
వేసే వేసేలే వేసే తీసుకుంటా తీసుకుంటా
బాబు కొద్దులే, నాకేయి. వేసేది లేదు. పదివేలు తీసుకుంటావా? తీసుకుంటావు? తీసుకునే అయ్యో.
వేయను.
ఇది మొత్తానికి డబ్బులు ఇస్తే తీసుకుంటాం కానీ ఓటు మాత్రం బాబుకే అంటా ఉన్నారు. ఓకే, చూద్దాం ఎంత మెజార్టీతో ఇక్కడ చంద్రబాబు గారు గెలుస్తారు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని సీట్లలో టీడీపీ కైవసం చేసుకుంటున్నారు. ఎన్నికల ప్రచారానికి తెరపడే సమయం వచ్చింది. అదేవిధంగా నాయకులు ప్రజల ఇళ్ల వద్దకు ఓటుకు ఇంత అనేసి అమౌంట్ తీసుకొని వచ్చే సమయం దగ్గర పడింది అని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది, ఇక్కడ చెప్తా ఉన్నారు. సో నిజంగా మేము చెప్పేది ఏంటంటే మీడియా ముఖంగా ఓటుకు డబ్బు తీసుకొని మీరు ఓటు వేశారు అని అంటే మీ ఓటు నమ్ముకుంటే అభివృద్ధి అయితే ఉండదు అని చెప్పేసి స్వచ్ఛందంగా ఓటు వేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. నిజంగానే ఇక్కడ ఎవరైనా ఓటుకు డబ్బులు ఇస్తా ఉన్నారా లేదా, ప్రజలు ఏ విధంగా ఉన్నారు, ఎవరు ఎక్కువ ఇస్తే వారికి ఓటు వేస్తామనే విధంగా ఉన్నారా, లేదు అని అంటే అభివృద్ధి చేసే నాయకుని వైపే మేము ఉన్నామనే విధంగా ఉన్నారా, వారి మాటల్లో తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా. అమ్మా ఏంటమ్మా ఎట్లా ఉంది ఇక్కడ? అంటే ఓటుకి ఇంత డబ్బులు అనేది మేము కొన్ని వార్తలలో విన్నాము, ఎక్కువ సంఖ్యలో కూడా ఇక్కడికి వస్తా ఉన్నారని తెలుస్తా ఉంది. ఎంత డబ్బులు ఇస్తా ఉన్నారు, ఎవరు ఇస్తా?
ఏమో మాకు తెలియదు సార్. నాకు అంటే
సరే అమ్మా, మీ మీ వరకు చెప్పండి. మీకు ఒకవేళ వేరే నాయకుడు వచ్చేసి ఒక ఓటుకు పదివేలు ఇస్తా అంటారు, ఆయన వచ్చేసి అభివృద్ధి చేయలేదు. ఇంకొక నాయకుడు వచ్చేసి ఓటుకు మేము వెయ్యి రెండు వేలే ఇస్తా అంటాడు, ఈయన అభివృద్ధి చేస్తాడు అనుకోండి. ఎవరికి మీరు ఓటు వేస్తారు? డబ్బులు ఎక్కువ ఇచ్చే వాళ్ళకి వేస్తారా, అభివృద్ధి చేసే వాళ్ళకి వేస్తారా?
అభివృద్ధి చెందే వాళ్ళకి చేస్తాం సార్.
ఓకే,
అంటే
చెప్పండి, అట్లా అభివృద్ధి ఎవరు చేయాలనుకుంటా ఉన్నారు, ఎవరితో అయితే?
అంటే Chandrababu Naidu కలిస్తే అంతా అవుతుంది సార్.
ఓకే, ఎట్లా అన్న, ఎవరు గెలిచే విధంగా ఉన్నారు?
ఈసారి అయితే పక్కా టీడీపీ వస్తుంది సార్ చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి సిచ్యువేషన్ మొత్తం మొత్తం మారిందనమాట. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను నేనే చెప్తున్నాను, ఫైవ్ ఇయర్స్ నుంచి నేను బిఎడ్ చేసినాను. ఫైవ్ ఇయర్స్ నుంచి డిఎస్సి ఇస్తామన్నాడు, ఇప్పటివరకు ఒక డిఎస్సి పెట్టలా. నెక్స్ట్ ఏదోదో చేస్తామని చెప్పినాడు, కానీ ఒక్కటి ఇప్పటివరకు మా ఇంటికి ఇంతవరకు ఏమీ చేసింది లేదు. తర్వాత ఆటోకి దగ్గర దగ్గర మేము అతను పదివేలు వేసాడు, కానీ మేము అతనికి రివర్స్గా డ్రైవర్
మీరు ఆటో డ్రైవరా? మరి ఇంకా ఆటోకి పది ఆటో వాళ్ళకి పదివేలు ఇచ్చినారు కదా,
ఆ పదివేలు వేసినా కూడా మేమే సంవత్సరానికి అతను పదివేలు వేసినా మేమేం చేస్తున్నాము, తిరిగి మేము పదహైదు వేలు కడుతున్నాం.
అది ఎవరు వచ్చినా కట్టాల్సిందే కదా.
అది అంటే అప్పుడు ప్ర టీడీపీ ఉన్న ప్రభుత్వంలో అప్పుడు ఏడు వేలే కడుతున్నాం సంవత్సరానికి.
ఓకే ఓకే, ట్యాక్సీలా?
ఇప్పుడు పెంచేశాడు అనమాట, ట్యాక్స్ పెరిగిపోయింది, పదహైదు వేలు పెంచినాడు.
ఓకే ఓకే
దానివల్ల మేమేం చేయాలి?
ఓకే, ఇక్కడ ఎవరు ఎవరు గెలుస్తారంటారు ఈసారి?
పక్కా ఈసారి టీడీపీ.
మీరు ఎట్లా డబ్బు తీసుకొని ఓటేస్తారా, డబ్బు తీసుకోకుండా?
డబ్బు తీసుకోకుండా డబ్బు ఓటు వేస్తున్నాను నేనైతే.
ఓకే,
వాడు ఇచ్చినా కూడా, వైసీపీ వాళ్ళు ఇచ్చినా కూడా నేను తీసుకోను.
ఓకే, టీడీపీ వాళ్ళు ఇస్తే తీసుకుంటావా?
టీడీపీ వాళ్ళు ఇచ్చినా కూడా నేను తీసుకోను, నాకు అవసరం లేదు.
ఎవరు ఇచ్చినా కూడా డబ్బులు తీసుకోకూడదు. ఏం పెద్ద
డబ్బు అవసరం డబ్బు డబ్బు అవసరం లేదు,
ఓటు కానీ ఎప్పుడు కానీ అమ్ముకోకూడదు.
చెప్పు.
డబ్బు అవసరం లేదు మాకు.
వద్దా? ఎట్లా డబ్బే కదా అందరినీ నడిపేది, మ్యాజిక్ చేస్తుంది.
అది నడపకపోతే కూడా పోయిన కూలి చేసుకొని తినుకుంటాం, కూలి చేసి తింటాం.
ఎప్పుడు కానీ డబ్బు ఉంటే మాత్రం ఫలితం కాదు, కష్టపడి పని చేసేవాడే ఫలితం.
Okay okay.
ఆస్తిలే అంతస్తులే భూమిలే ఏమి లే, ఒక ఇల్లు ఉంది, కూలి చేసుకొని తింటాం.
అదే ఇల్లు వాన వస్తే కారుతుంది.
ఆ వాన వస్తే కూడా కారుతుంది.
ఎప్పుడు డబ్బులు ఇస్తుంటే.
మరి టీడీపీ వాళ్ళు అధికారంలోకి వస్తే మీకు ఇండ్లు కట్టిస్తారని నమ్మకం ఉందా?
ఉంది.
ఓకే, కట్టిస్తారా? ఓకే. కాదమ్మా, నీకు నీకు నాలుగు వేలు ఇస్తా, నేను ఒక పార్టీ పెట్టుకున్నా, నాకు ఓటు వేస్తావా లేదంటే బాబు గారికి వేస్తావా?
బాబు గారికి.
నాలుగు వేలు వద్దా? ఇది మొత్తం మీద నాలుగు వేలు అంటే సంవత్సరం ఐదేళ్ల పాటు అనుకోండి, ఐదేళ్ళకి మా అంటే రోజుకు రూపాయి రెండు రూపాయలు కూడా రాదు, అది మాకెందుకు అంటా ఉన్నారు. నలభై పైసలు పడుతుందంట. ఓకే, ఎవరు వస్తారమ్మా?
Chandrababu Naidu వస్తాడు.
Chandrababu Naidu గారే.
గ్యారెంటీ.
వేరే పార్టీ వాళ్ళు ఎవరన్నా వచ్చి ఒక పదివేలు ఇస్తే నీకు ఏం తీసుకోంటే పదివేలు?
నాకు వద్దు, వద్దు సార్, వద్దు సార్.
ఇప్పుడు వాళ్ళు అంటారమ్మా, ఇప్పుడు చంద్రబాబు గారే అన్నారు, వాళ్ళు ఇస్తే డబ్బులు తీసుకోండి కానీ ఓటు నాకే అంటారు.
ఆహాహాహా, అట్లా అంతా లేదు.
అట్లా ఉండాలమ్మా నిజాయితీగా. ఎందుకంటే డబ్బులు ఒకరి డబ్బులు మనకైతే వద్దు. మనం నిజాయితీగా ఎవరికి ఓటు వేయాలనో వారికి ఎన్నుకొని ఓటు వేసేసుకుంటే రేపు అనే రోజు ఇప్పుడు ఇప్పుడు మీ రోడ్లు కూడా ఇందాక నాతో చెప్పారు ఆఫ్ the record సరిగా లేవు, ఇప్పుడు చెప్పు ఉన్న ప్రభుత్వానికి చెప్తే పట్టించుకోలేదని. మరి వేరే వాళ్ళు మీరు అనుకున్న నాయకుడు బాబు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా అదేవిధంగా ఏపీకి ముఖ్యమంత్రి అయితే ఈ రోడ్లన్నీ బాగు చేస్తాడంటారు, నమ్మకం ఉందా ఆయన?
బాగా చేస్తాడు, నమ్మకం ఉంది.
ఓకే, ఇంకా అమ్మా ఏమున్నాయి ప్రధాన సమస్యలు ఏమున్నాయి ఇక్కడ?
సార్ రోడ్డే సార్ ప్రాబ్లము, రోడ్డు బాగలేదు సార్.
నీళ్ళు వస్తా ఉన్నాయా మంచిగా?
నీళ్ళేమో వస్తా సార్.
మొత్తం మీద ఏంటంటే మాకు ప్రజల సమస్యలు తీర్చే నాయకుడు కావాలి, డబ్బు కాదు. వాళ్ళు నాలుగు వేలు ఇచ్చినా ఐదు వేలు ఇచ్చినా ఇది ఐదేళ్ల పాటు మనం లెక్కాచారం వేసుకుంటే రోజుకు అర్ధ రూపాయి కూడా రాదు మాకు. వీళ్ళు ఇచ్చే నాలుగైదు వేలు కాదు మాకు కావాల్సింది. సో మాకు అభివృద్ధి కావాలంటా ఉన్నారు. అట్లా అభివృద్ధి అనేది టీడీపీతోనే సాధ్యపడుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు అభిప్రాయపడతా ఉన్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.